హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ఇప్పటికే nine point five K subscribers వచ్చారు కదండి. ఇక టెన్ కేకి దగ్గరలో ఉన్నాం మనం. మీరందరూ కూడా ఈ ఛానల్లో కథలు మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Priyasakhi sixtieth part, మూడు ముడులు అవేంటో చూసేద్దాం.
కథ అర్థమవడానికి ముందు పార్ట్స్ చూడండి.
ధరణి భుజం చుట్టూ చెయ్యి వేసి, నాకు ఫైట్ చేసే ఇంట్రెస్ట్ ఏమాత్రం లేదు అంటూ వాళ్ళ వైపు చూశాడు గగన్. ధరణి అయోమయంగా గగన్ వైపు చూస్తోంది. గడ్డం పట్టుకుని సున్నితంగా ఇంటి వైపుకు తిప్పి, ఈ హౌస్ ఎవరిదో తెలుసా అని అడిగాడు అతను. తెలియదు అన్నట్టు అడ్డంగా తల ఊపింది ధరణి, అలాగే ఆ ఇంటి వైపుకు చూస్తూ. మేం వచ్చామని నీ బాస్కి చెప్పిరాపో అన్నాడు గగన్ వాళ్ళ వైపే చూస్తూ. ముందు నువ్వు ఎవడివో మాకు చెప్పరా అని వారిలో ఒకరు ముందుకొచ్చారు. నేను హీరో కాదు, మీరు విలన్స్ కాదు, కానీ మర్యాద ఎక్కడ్రా అంటూ ధరణి వైపు తల తిప్పి చూసి, నువ్వలా ఉండు అంటూ పక్కన నిలబెట్టి చేతులు మడుచుకుంటూ ముందుకు కదిలాడు గగన్. రెస్పెక్ట్ ఎదురా ఇడియట్, నీలాంటి డాంకీస్ని చూస్తుంటే నాకు చాలా చిరాగ్గా ఉంది అంటూ తనని రా అన్నవాడిని పట్టుకుని ముందుకు గుంజి పిడికిలి బిగించి ముఖం మీద కొట్టాడు. ధరణి ఉలిక్కిపడింది అతని దెబ్బలకి. వెనక నుంచి ఆవేశంగా వస్తున్న వారిని చూస్తూ, చెప్తే అర్థం కాదా మీకు? నాకు ఫైట్ చేసే ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళి నీ జఫా బాస్ని పిలవండి, టైం లేదు అంటూ చేతుకున్న వాచ్ వైపు చూస్తూ ఎదురుగా ఉన్న అతని మూతి మీద మరొక దెబ్బ వేశాడు Gagan. Give respect and take respect అంటూ కూల్గా అతనిని వెనక్కి తోసి ధరణి దగ్గరికి వచ్చాడు. భయమంతా ఆమె ముఖంలో నింపుకొని బెదురు కళ్ళతో చుట్టూ చూస్తోంది ధరణి. మొత్తం ముక్కంతా రక్తం పడి ఉన్న వారిని చూసి వారిలో ఒకతను లోపలికి పరిగెత్తాడు. ధరణి భుజం చుట్టూ చెయ్యి వేసి, మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందేమో నీకు, కూల్గా అడుగుతున్న అతన్ని చూసి కళ్ళు పెద్దవి చేసింది ధరణి. అసలేం మాట్లాడుతున్నాడో అతను అర్థం కాలేదు తనకి. అసలేం మాట్లాడుతున్నాడో అతడు అర్థం కాలేదు తనకి. ఉన్న సిచ్యువేషన్ ఏంటి, అసలు అతని మాట్లాడే తీరు ఏంటి, అసలు ఈ మనుషులెవరు?
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం? ధరణికి ఏమాత్రం బుర్రకెక్కలేదు. ధరణి గగన్తో సహా నడుస్తుంటే అడ్డుగా వచ్చిన వాళ్ళు పక్కకి తప్పుకున్నారు. సరాసరి గుమ్మం దగ్గరికి వెళ్ళి ఇంట్లోకి అడుగుపెట్టాడు గగన్. హాల్లో కూర్చుని గాయాలకి అంటుకున్న రక్తాన్ని తుడుస్తూ కట్లు కట్టించుకుంటున్నాడు రోహన్. హలో అని పలకరిస్తూ సోఫాలో రోహన్కి ఎదురుగా కూర్చున్నాడు గగన్. తలెత్తి చూసిన రోహన్ ఒక క్షణం ఆశ్చర్యపోయి వెంటనే తేరుకున్నాడు. ధరణి అయితే రోహన్ని చూసి బిగుసుకుపోయింది. ధరణి చేతిని పట్టుకుని లాగి పక్కన కూర్చోబెట్టుకున్నాడు గగన్. రోహన్ వెకిలిగా నవ్వుతూ, the great Gagan Varma ఇలా వచ్చారేంటి అని అడిగాడు వెటకారంగా. గ్రేట్ అని నువ్వే అంటున్నావు కదా, ఇలా వచ్చారు ఎందుకు వచ్చారు అని అడగకూడదు. ఫర్ సపోజ్ గాడ్ మీ ఇంటికి వస్తే ఎందుకు వచ్చారని అడుగుతావా? కాళ్ళ మీద పడి వరాలు కోరుకోవు అని గగన్ అంటుంటే కోపంగా పళ్ళు నూరాడు రోహన్. వెంటనే కోపాన్ని తమాయించుకుంటూ, నీ పెళ్ళం ప్రాణాలు తీయొద్దని వేడుకోవడానికి వచ్చావా? చెప్పాను కదా నా నిర్ణయం ఎప్పుడో మార్చేసుకున్నా అని రోహన్ గగన్ని దెబ్బ కొట్టాలి అన్నట్టు నవ్వాడు. రై బచ్చా, ఇంకొక పేరుతో ఏదో పిలుస్తారు, అదేంటి ధరణి అంటూ భార్య వైపు చూశాడు. ఎప్పుడు ఏం జరుగుతుందా అని కట్టెలా బిగుసుకుపోయిన ధరణికి గగన్ మాటలు వింటుంటే మతి పోయినట్టే అనిపిస్తోంది. అతనంత కూల్గా మాట్లాడుతుంటే నిజంగానే ఆశ్చర్యంగా ఉంది. సినిమాల్లో అంటారే అదేంటబ్బా, అస్సలే మనం క్లాస్ అలాంటి వర్డ్స్ రానే రావు. గగన్ నుదురుద్దుకుంటూ తీవ్రంగా ఆలోచించాడు. పక్కన రోహన్ మనిషి ఆతృతగా, నాకు తెలుసు సార్, అది బచ్చా కాదు లుచ్చా అన్నాడు. హే, నువ్వు చెప్పేది కరెక్ట్, ఎస్ అది లుచ్చా అంటూ రోహన్ వైపు చూశాడు గగన్. గగన్ పొగిడేసరికి రోహన్ మనిషి పొంగిపోయాడు. రోహన్ అతన్ని ఉరిమి చూడ్డంతో సైలెంట్ అయిపోయాడు. అరే లుచ్చా బచ్చా, ఏంట్రా ఈ పిల్ల పిచ్చుకల ఆటలు? శ్రేష్ఠ ఎక్కడా, మర్యాదగా చెప్పవయ్యా అని అడిగాడు గగన్. పిల్ల పిచ్చుకల ఆటలైతే ఈ పాటికి నీకు తను ఎక్కడుందో తెలియాలి కదా, తెలియలేదు అంటే మంచి ఆటే కదా అన్నాడు రోహన్ పొగరుగా. మాట్లాడలేదు గగన్. దానికి బదులు చిరునవ్వు విసిరాడు. ఇంట్లోకి వచ్చిన గగన్ని చూసి అక్షయ్ భయపడి గోడ వెనక దాక్కున్నాడు.
ఆ రోజు గగన్ దాదాపు తన ఊపిరి తీసే వరకు కొట్టించాడు. ఎలాగో తప్పించుకుని రోహన్ దగ్గర చేరాడు అక్షయ్. నిజానికి గగన్ కావాలని తప్పించి అక్షయ్ వెనుక ఎవరున్నారో తెలుసుకున్నాడు. అప్పుడే అర్థమైంది అక్షయ్ శ్రేష్ఠ దగ్గర చేరి సృజన్ని దెబ్బకొట్టడానికి శ్రేష్ఠ వివరాలు అందిస్తున్నాడని, మరోవైపు తన ప్రియ భార్యామణిని ఇరిటేట్ చేస్తున్నాడని కూడా తెలిసింది. అక్షయ్తో పని ఉండడంతో కాళ్ళు చేతులు విరగ్గొట్టకుండా వదిలేశాడు గగన్ ఆ టైంలో. ఏంటి మాట్లాడలేదు మిస్టర్ గగన్ వర్మ అని రోహన్ వెకిలిగా నవ్వాడు మరోసారి. రేపు ఉదయం కల్లా శ్రేష్ఠ సృజన్ దగ్గర ఉంటుంది గగన్ సన్నటి నవ్వుతో అన్నాడు. శ్రేష్ఠని కనిపెట్టడం మీ ఎవరి వల్ల కాదు, తనని కనిపెట్టడం మీకు అసాధ్యం అని పొగరుగా చెప్పాడు రోహన్. సరే సరే అలాగే కలలు కను అన్నాడు గగన్ తాపీగా. కంటాను కంటాను, అయినా మీరేంటి మీ ఇద్దరి బాబులు బద్ద శత్రువులు, మీరేంటి ప్రాణమిత్రులైపోయారు? ఎందుకవర్లే, ఇదిగో ఉందిగా మా దరిద్ర దేవత, మా హక్కులన్నీ మాకు కాకుండా చేసి మా ఆస్తిని సొంతం చేసుకోవాలనుకునే అనామకురాలు, ఆ అనామకురాల వల్లే కదా ఇదంతా అంటూ ధరణి వైపు చూస్తూ చెప్పాడు రోహన్ ఖచ్చితంగా. రోహన్ మాట పూర్తి అయ్యేలోపు గగన్ పాదం రోహన్ గుండెల మీద ఉంది. డాక్టర్ ట్రీట్మెంట్ వల్ల రక్తం ఆగిన గాయాలు మళ్ళీ రక్తం రావడం మొదలయ్యాయి. గగన్ ముఖం కోపంతో ఎర్రబడింది. ధరణి ఏడుస్తూ గగన్ని ఆపే ప్రయత్నం చేసింది. గగన్ తనని అంతగా కొడుతున్నా తన వాళ్ళెందుకు రాలేదో రోహన్కి అర్థం కాలేదు. రేయ్ ఏం చేస్తున్నారు, చంపేయండ్రా వీణ్ణి. రోహన్ తన మనుషుల వైపు చూసి ఆశ్చర్యపడి వెనక్కి పడిపోయాడు. రోహన్ మనుషుల చుట్టూ బ్లాక్ అండ్ బ్లాక్ వేసుకుని గన్స్తో ఉన్న పది మంది మనుషులు ఉన్నారు. మైండ్ బ్లాక్ అయిపోయింది రోహన్కి ఆ దెబ్బకి. గగన్ సైగ చేయగానే ఒక అతను వచ్చి గన్ చేతికి అందించాడు. ఇంతకీ ఈ గన్ ఎలా యూజ్ చేయాలి, నాకేమాత్రం తెలియదు అంటూ రోహన్ నుదుటిన గురిపెట్టాడు గగన్. భయంతో బిత్తరపోయాడు రోహన్. ఏయ్ ఏం చేస్తున్నావు? ట్రిగ్గర్ నొక్కితే చచ్చిపోతాను, దూరం పెట్టు దూరం పెట్టు ప్రాణభీతితో విలవిల్లాడిపోతూ రోహన్ అరుస్తున్నాడు. రోహన్ అరుపులు గగన్కి వినసొంపుగా ఉన్నాయి. ఏమండి ప్లీజ్ వద్దండి, ధరణికి చచ్చేంత భయంగా ఉంది, ఆమె పిలుస్తూనే ఉంది. ఒకే ఒక్కసారి విన్ని కాల్ చేస్తాను అని గగన్ అంటుంటే, శ్రేష్ఠ ఎక్కడుందో చెప్తాను అన్నాడు రోహన్ ఆయాసపడిపోతూ. దారిలోకి వచ్చాడు అని గగన్ గన్తో తల మీద కొట్టి వెనక్కి సర్దుకున్నాడు.
శ్రేష్ఠని సృజన్ వాళ్ళ గెస్ట్ హౌస్లో దాచాను అని భయం భయంగా చెప్పాడు రోహన్. అబ్బబ్బా, నీ ఐడియా చూడు సూపర్ రా, కానీ నీలాంటి విలన్ని చూస్తుంటే నాకేమాత్రం నచ్చడం లేదు. ఇంత ఫూలిష్గా వీక్గా ఉంటే నాలాంటి హీరో ఇమేజ్ ఎక్కడ వస్తుందిరా, డ్యామేజ్ అవ్వదు. సచ్చు సన్నాసితో ఫైట్ చేస్తే ఇంకేముంటుంది? బలవంతుడితో సమవుజ్జితో ఫైట్ చేస్తే ఆటలో మజా. నాకైతే పిల్లాడితో రెజ్లింగ్లో పార్టిసిపేట్ చేసినట్టుంది. ఇంకొంచెం బెటర్గా ట్రై చేయరా నెక్స్ట్ టైం అంటూ రోహన్ని లేపి కుర్చీలో కోలేశాడు గగన్. సృజన్ నుంచి గగన్కి ఫోన్ వచ్చింది. నీ తమ్మిరా అంటూ రోహన్కి చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు గగన్. శ్రేష్ఠ ఎక్కడుందో తెలిసింది, అక్కడికే వెళ్తున్నాను. ధరణిని టెన్షన్ పడొద్దని చెప్పు అన్నాడు సృజన్. ఎక్కడుంది అని అడిగాడు గగన్ చాలా మామూలుగా. ఆ ముష్టి వెధవ నా గెస్ట్ హౌస్లోనే దాచాడు, కాల్ you later అన్నాడు సృజన్. గగన్ కాల్ కట్ చేసి రోహన్ వైపు చూసి నవ్వి, పర్వాలేదు, మీ వాడు నీకంటే కాస్త బ్రెయిన్ యూజ్ చేస్తున్నాడు అని నవ్వాడు గగన్. శ్రేష్ఠ శ్రేష్ఠ దగ్గరికి వెళ్దాం పదండి అంది ధరణి తొందర చేస్తూ కంగారు కంగారుగా. భార్యని దగ్గరికి తీసుకుని వెళ్దామన్నట్టు చూసి, ఇంతకీ నీ కాపలా డాగ్ అని, అరే డైలాగ్ సెట్ అవ్వలేదు అని ఇంకొక క్షణం ఆలోచించి, హా నీ కాపలా కుక్క ఎక్కడా అన్నాడు అక్షయ్ని ఉద్దేశించి. తొంగి చూస్తున్న అక్షయ్ గబుక్కున గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు. గగన్ ముఖంలో గర్వంతో కూడిన నవ్వు, నడకలో హుందాతనం, ధీమాగా నిలబడ్డ శరీరం. వస్తాను, ఈసారి చంపేసే పోతా అని ధరణి చేతిని పట్టుకుని తన మనుషులతో పాటు వచ్చేశాడు గగన్. వారిలో ఒక అతను వినయంగా కారు డోర్ తీయగా లోపల కూర్చుని ధరణి వైపు డోరు తెరిచాడు గగన్. ధరణి కూడా లోపల కూర్చుంది. మీరు వెళ్ళండి, నేను కాల్ చేస్తాను అని గగన్ చెప్పడంతో అతని మనుషులందరూ తల ఊపారు. గగన్ ధరణి బయలుదేరారు. కనీసం కళ్ళు అయినా ఆర్పకుండా గగన్నే చూస్తోంది ధరణి. కాసేపటి తర్వాత కారు ఆపాడు గగన్. చుట్టూ ఒకసారి చూసి ఏమైంది అన్నట్టు అతని వైపు చూసింది ధరణి. తమ ఇంటి సమీపంలో ఉన్నారు అని ధరణికి అర్థమైంది. కారులో వెనక్కి వాలాడు రిలాక్స్గా.
వాళ్ళింటికి వెళ్ళిపోతారు, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఏం చేస్తాం అని అన్నాడు అతను. నిజమే అన్నట్టు చూసింది ధరణి. కార్ గ్లాస్ డోర్ దించాడు. అయోమయంగా చూసింది ధరణి. వాటర్ బాటిల్ తీసుకుని ముఖం మీద చల్లుకొని పాకెట్లో నాప్కిన్ కోసం తడుముకున్నాడు గగన్. హ్యాండ్కి అనగానే గబగబా తన హ్యాండ్ బ్యాగ్ తెరిచి కర్చీఫ్ తీసి అతనికిచ్చింది ధరణి. ముఖం తుడుచుకుని తిరిగి ఆమెకిచ్చి కార్ స్టార్ట్ చేశాడు. ఇంటి ముందుకు వెళ్ళగానే వాచ్మెన్ గేటు తీశాడు. కారు లోపలికి దూసుకుపోయింది. పార్కింగ్ చేశాక ఇద్దరూ ఇంట్లోకి నడిచారు. మాలవిక వాళ్ళు అప్పటికే వచ్చినట్టు మరో కారు ఉంది. లోపల వెళ్ళాక గగన్ డోర్ లాక్ చేశాడు. ఇద్దరూ గదికి వెళ్ళిపోయారు. వచ్చి రాగానే స్నానానికన్నట్టు వాష్రూంలోకి వెళ్ళిపోయాడు గగన్. ధరణికి మహా సంతోషంగా ఉంది అతను చేసిన పనికి. అంతేకాదు కాస్త సిగ్గుగా కూడా అనిపించింది. అతడు సృజన్ని అలాగే వదిలేస్తాడని చాలా బాధపడింది. తన ఆలోచన తనకే నచ్చలేదు. ఎంత పొరపాటుగా ఆలోచించింది తన భర్త గురించి. తననేమైనా అంటే అసలు ఒప్పుకోడని కూడా అర్థమైపోయింది. సృజన్కి కాల్ చేసింది. శ్రేష్ఠ క్షేమంగా ఉందని చెప్పాడు సృజన్. ధరణికి దిగులంతా మటుమాయమైపోయింది. నిశ్చింతగా ఊపిరి తీసుకుని గగన్ బయటకొచ్చాడు. చిరాగ్గా అనిపించడంతో బట్టలు మార్చుకున్నాడు. ఇంకా అలా ఉన్నావెందుకు అంటూ ముఖం తుడుచుకుంటూ అడిగాడు అతను. బాగానే ఉన్నాను అతని వైపే చూస్తూ చెప్పింది ధరణి. అలసిపోయి ఉంటావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరాపో అన్నాడు గగన్. ధరణి తల ఊపి బట్టలు తీసుకుని వెళ్ళిపోయింది. మరో గంట ముందు తన పోలీస్ ఫ్రెండ్ హెల్ప్తో రోహన్ ప్లేస్లన్నీ వెతికించాడు సృజన్. అంతేకాకుండా మండపంలో సీసీ కెమెరాలు చెక్ చేయించాడు. అన్నీ ఆఫ్ అయిపోయినా పెళ్లి కూతురు గది ముందు ఉన్న ఒక్కటి మాత్రం ఆన్లోనే ఉంది. శ్రేష్ఠ గదిలోకి ముగ్గురు వెళ్ళారు. మరొక పది నిమిషాల తర్వాత శ్రేష్ఠతో పాటు ఇద్దరు బయటకొచ్చారు. స్పృహ తప్పి కనిపించింది శ్రేష్ఠ. మరొక నిమిషం తర్వాత ఒక అతను ధరణిని తీసుకుని పక్క గదిలోకి తీసుకువెళ్ళాడు. వెంటనే బయటకు వచ్చి చుట్టూ చూశాడు. అతని ముఖానికి ఉన్న మాస్క్ కాస్త కిందకు జారింది. అందులో అక్షయ్ కనిపించడంతో నిశ్చేష్టుడైపోయాడు సృజన్. అక్షయ్ శ్రేష్ఠ వెళ్ళిన వైపు గబగబా వెళ్ళాడు. అక్షయ్ శ్రేష్ఠని ఎందుకు తీసుకెళ్లాడో అర్థం కాలేదు సృజన్కి. రోహన్కి హెల్ప్ చేస్తున్నాడని మాత్రం అర్థమైంది.
మండపానికి కాస్త దూరంలో ఉన్న సీసీ కెమెరాలు మళ్ళీ చెక్ చేశారు. అది గవర్నమెంట్ వాళ్ళది కావడంతో ఆ సమయానికి అటు ఇటుగా వెళ్ళిన కార్ని క్యాచ్ చేసి అది తన గెస్ట్ హౌస్ వైపుకు వెళ్ళిందని కనిపెట్టి అటు వెళ్ళాడు సృజన్. బయట ఏ ఒక్కరు కనబడలేదు. అక్కడ వాచ్మెన్ కూడా లేడు. పోలీసుల హెల్ప్తో లోపలికి వెళ్ళాడు మెల్లిగా. హాల్లో పది మంది మనుషులున్నారు. పోలీసులు వాళ్ళతో కలబడ్డారు. కొందరు తప్పించుకున్నా కొందరు దొరికిపోయారు. శ్రేష్ఠ కోసం గెస్ట్ హౌస్ గాలిస్తుండగా ఒక గది లైట్ వెలుగుతూ కనిపించింది. తలుపు కొట్టాడు సృజన్. ఒక మనిషి తలుపు తెరిచాడు. ఒక క్షణం ఆలస్యం చేయకుండా అతడిని నేలకు కరిపించి లోపలికి వెళ్ళిన సృజన్కి బెడ్ మీద నిశ్చలంగా పడి ఉన్న శ్రేష్ఠ కనిపించగానే గుండె తరుక్కుపోయింది. అసలు తన జీవితంలోకి శ్రేష్ఠ రాకపోయి ఉంటే ఆమెకింత కష్టం వచ్చి ఉండేది కాదేమో అనిపించింది అతడికి. అల్లరి చేస్తూ సరదాగా ఉండే శ్రేష్ఠ అలా ఉండడంతో తట్టుకోలేకపోయాడు. ఆలోపే మరొక వ్యక్తి వచ్చి సృజన్ భుజం మీద కొట్టాడు. శ్రేష్ఠ ధ్యాసలో నుండి బయటపడి అతడి మీద తిరగబడ్డాడు సృజన్. ఆలోపు సృజన్ పోలీస్ ఫ్రెండ్ వచ్చాడు. అతన్ని తీసుకెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ సృజన్కి వెళ్తున్నట్టు చెప్పి తర్వాత రోజు ఉదయం కేసు పెట్టడానికి రమ్మని చెప్పాడు. సృజన్ సరే అన్నట్టు తల ఊపాడు. సృజన్ కళ్ళ నిండా నీళ్లు కమ్ముకున్నాయి. ఆతృతగా ఆమెను చేరుకున్నాడు. ఆమె వీపు కింద చెయ్యి వేసి లేవదీశాడు. ఆమె చెంప మీద తట్టాడు. శ్రేష్ఠ లేవలేదు. ఆమెని గబగబా ఎత్తుకుని బయటికి తీసుకొచ్చాడు. అప్పటికే రెండు గంటలు కావడంతో క్లోరోఫామ్ పవర్ మెల్లిగా వీడుతున్నట్టు కదులుతోంది శ్రేష్ఠ. వెంటనే ఆమెని కారులో ముందు సీట్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. శ్రేష్ఠ క్షేమంగా ఉందని తల్లిదండ్రులకు శ్రేష్ఠ తల్లిదండ్రులకు కాల్ చేసి చెప్పాడు సృజన్. ఆమె ముఖం మీద నీళ్లు కొట్టాడు సృజన్. శ్రేష్ఠ కాస్త అటూ ఇటూ కదిలింది. ఆమె కనురెప్పలు మెల్లిగా అటూ ఇటూ కదులుతున్నాయి. ఏదో ఆశ చిగురించినట్టు ఆమె చెంప మీద మెల్లిగా తడుతూ పిలిచాడు సృజన్. కళ్ళు తెరిచి ఒకసారి చూసింది శ్రేష్ఠ. మళ్ళీ కళ్ళు మూసింది. సృజన్ రూపం ఆమె కళ్ళకు స్పష్టంగా కనబడడం లేదు. శ్రేష్ఠ, శ్రేష్ఠ సృజన్ పిలుపు వినిపిస్తుంటే కళ్ళు తెరవలేక తెరుస్తోంది. ఆమె ముఖాన్ని నిదానంగా కర్చీఫ్తో తుడిచాడు. ఈసారి కళ్ళు తెరవగానే సృజన్ కనిపించాడు ఆమెకి. సృజన్ ముఖాన్ని తడిమింది శ్రేష్ఠ. ఎదురుగా తన వైపే కనిపించాడు సృజన్.
వెంటనే అతని మీదకి దూకినట్టుగా అతడి మెడవంపులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది శ్రేష్ఠ. నేను వచ్చేశాను కదమ్మా, ఏడవకు, నీకేం కాలేదు ఎంతో మృదువుగా ఆప్యాయంగా ఆమె తలని నిమురుతూ చెప్పాడు సృజన్. అయినా ఆమె ఏడుపు ఉధృతి పెరుగుతూనే ఉంది తప్ప తగ్గట్లేదు. నా బంగారం కదూ, ఏడవకు, నిన్ను తీసుకొచ్చేశానురా ఆమెకు సర్ది చెప్తున్నాడు అతను. ఆమె దుఃఖాన్ని చూసి అతడి కళ్ళు చెమ్మగిల్లాయి. సృజన్, సృజన్ ఆమె మాట్లాడుతుంటే ఆమె కంఠం వణుకుతోంది. మెల్లిగా ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు సృజన్. అతని చొక్కాని గట్టిగా పట్టుకుని అతడినే చూస్తుంది కన్నీళ్లతో. ఆమె కళ్ళ మీద సుతారంగా పెదవులు తాకించి ఆమె చెంపల మీద ఉన్న నీటిని తుడిచి రేగిన ఆమె జుట్టుని సరిచేసి ఆమె పాపిట్లో ముద్దు పెట్టుకున్నాడు. అతడి ఛాతీ మీద వాలిపోయి భయాన్ని దించుకునే ప్రయత్నం చేస్తోంది. కాసేపటి తర్వాత దూరం జరిపి మంచినీళ్లు తాగించాడు. అదే సమయంలో ధరణి కాల్ చేసింది. బాగున్నట్టు చెప్పి కాల్ కట్ చేశాడు. తన పాకెట్లో నుండి మంగళసూత్రాన్ని బయటికి తీశాడు. కట్టనా నీ మెడలో అని చిరునవ్వుతో అడిగాడు సృజన్. తల ఊపింది శ్రేష్ఠ. ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమె మెడలో మూడు ముడులు వేసేశాడు సృజన్. సూత్రాలను చేతిలోకి తీసుకుని సృజన్ వైపు చూసింది. ఈ గాయాలేంటి? అతడి ముఖాన్ని తడుముతూ అడిగింది కంగారుగా. అవన్నీ తర్వాత చెప్తాను, ఇంటికి వెళ్దాం పదా అన్నాడు సృజన్. లేదు లేదు, ముందు హాస్పిటల్కి వెళ్దాం అంటూ ఆమె పట్టు పట్టింది. వెళ్ళక తప్పలేదు అతడికి. శ్రేష్టకి కళ్ళు తిరుగుతున్నాయి. ఆమెని పక్కనే కూర్చోబెట్టుకుని ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. ఇద్దరి కోసం జ్యూస్ తెప్పించాడు. ఆమె తాగే వరకు అతను ఒప్పుకోలేదు. సృజన్కి బాగా పెయిన్గా ఉండడంతో ఇంజెక్షన్ చేశాడు డాక్టర్. అక్కడి నుండి ఇంటికి వచ్చారు. వీళ్ళింటికి వచ్చేసరికి హాల్లో కూర్చొని ఉన్నారు ఇద్దరి తల్లిదండ్రులు. ఎదురుగా తల్లిదండ్రులు కనబడగానే తండ్రిని హత్తుకుని బోరున ఏడ్చేసింది శ్రేష్ఠ. కూతురిని గుండెలకి హత్తుకుని నిర్మలా ప్రసాద్ గండం గడిచినట్టు ఊపిరి పీల్చుకున్నారు.
కళ్ళు తుడుచుకుంటూ శ్రేష్ఠ మెడలో తాళిని అది పట్టుకుంది భయంగా చూస్తూ. అందరి చూపు ఆమె మెడలో ఉన్న తాళి మీదనే పడింది. కంగారు పడకండి, అది నేనే కట్టాను అన్నాడు సృజన్. ఆదుర్దాగా కూతుర్ని గుండెలకి హత్తుకుంది నిర్మల. కవిత కూడా శ్రేష్ఠని దగ్గరికి తీసుకుని క్షేమంగా ఉండేసరికి నిశ్చింతగా ఫీల్ అయింది. అందరి చూపు మరలా సృజన్ మీద పడింది. సృజన్ తలకి కట్టుకట్టి ఉంది. గోడ గడియారం గంట కొట్టింది. టైం ఒక్కటైపోయింది అప్పటికి. కొడుకు తలకి చేతులకి ఉన్న కట్లు చూసి శ్రేష్ఠని నిర్మలకి అప్పజెప్పి కొడుకు దగ్గరికి వెళ్ళింది కవిత. ఏంటి నాన్న ఇవి అని ఆమె కంగారు పడిపోతుంటే, మమ్మీ ఇవన్నీ తర్వాత, శ్రేష్ఠకేదైనా తినిపించండి, మీరందరూ కూడా ఏమీ ఆలోచించకుండా అందరూ భోజనం చేయండి ఆర్డర్ వేశాడు సృజన్. ధనుంజయ్ వెళ్ళి డోర్ లాక్ చేసి, ఏంట్రా ఇది, ఏమైంది, ఎవరిలా చేశారు బాధగా కొడుకు వైపు చూస్తూ అన్నాడు. అవన్నీ ఉదయం మాట్లాడుకుందాం, మీరు వెళ్ళి భోజనం చేయండి అని అన్నాడు సృజన్. మిగతా వాళ్ళకి నిర్మల వడ్డిస్తుంటే కవిత సృజన్కి శ్రేష్ఠకి భోజనం తినిపించింది. మరోవైపు ఇద్దరూ భోజనం చేయలేదని విషయం గుర్తొచ్చింది ధరణికి. తనకి ఆకలి గుర్తొచ్చేసింది. చీర పవిట సరిచేసుకుంటూ అతని దగ్గరికి వచ్చి, ఏవండి ఆకలిగా లేదా మీకు అని అడిగింది ధరణి. లైట్గా అన్నాడు గగన్. నేను వెళ్ళి భోజనం పట్టుకొస్తాను అని ఆమె అంటుంటే, నాకొద్దు నువ్వు తినేసిరా అన్నాడు గగన్. అతడు ఫుడ్ చల్లగా అయిపోతే తినలేడని ధరణికి బాగా తెలుసు. వెంటనే గబగబా కిందకి వెళ్ళి కిచెన్లో చూడగా కూరలు చపాతీలు కనిపించాయి. అవి తన కోసం పెట్టుకుని గగన్కి వేడి వేడిగా బ్రెడ్ ఆమ్లెట్ వేసింది. పావు గంటలో అవి తీసుకుని గదిలోకి వచ్చింది. వేడి వేడిగా చేశాను తీసుకోండి అంటూ ప్లేట్ అతనికి అందించింది. ఆమెను రెండు క్షణాలు అలాగే చూసి తీసుకున్నాడు. అసలు ఇప్పుడు ఇవన్నీ అవసరమా అనాలి అనుకుని ఆగిపోయాడు అతను. అతడు పక్కన కూర్చుని తినడం మొదలుపెట్టింది ధరణి. నువ్వు కూడా ఇవి తీసుకోవచ్చు కదా అన్నాడు గగన్. అవి నా వల్ల కాదు అసలు, మీరు తినండి తను ఒకవైపు నములుతూనే చెప్పింది.
Thank you అతను చెప్పకుండా ఉండలేకపోయాడు. ఏంటండి మీరు thanks చెప్పడం ఏంటి నాకు అంటూ ముఖం చిన్నబుచ్చుకుంది ధరణి. గ్రాటిట్యూడ్ అని అన్నాడు గగన్. ఇద్దరూ తినేశారు. అతడు రేపు ఉదయం పెట్టుకోవచ్చని వారిస్తున్నా ఆమె ప్లేట్స్ అన్నీ తీసుకెళ్లి కిచెన్లో పెట్టొచ్చింది. అతడు వచ్చేసరికి ఆమె వచ్చేసరికి అతడు హ్యాండ్ వాష్ చేసుకుని కాల్ మాట్లాడుతున్నాడు. ఒకసారి తనని తాను అద్దంలో చూసుకుంది. అద్దంలో నుండి అతడి వైపు చూసింది. అతని ముఖం గంభీరంగా కనబడుతోంది. ఎవరికో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. ఈ టైంలో కాలేంటి అని అనుకుంటూ బొట్టు సరిచేసుకుని మణికట్టు మీదకు జారిపోతున్న చీర కొంగుని భుజం మీద వేసుకుని అతడినే మురిపెంగా చూసుకుంటూ పెరుగుతున్న గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ అతని దగ్గరికి వెళ్ళింది ధరణి. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.